ఈరోజు ఉదయం కొంచెం తగ్గినట్టే అనిపించిందండి. సరే వంట చేద్దామని చిక్కుడుకాయలు సిద్ధం చేసుకున్నానా, వంట చేసే సమయానికి నాకు అసలు ఓపిక లేదు, మళ్ళీ నిస్సత్తువైపోయింది. అప్పుడు బట్టలు అవి ఆరవేసుకొని ఓట్స్ పెట్టుకొని తాగి పడుకున్నాను అనమాట. ఇంకా వంట లేదు. మా సరే ఇంకా రాత్రికైతే మామిడికాయ పచ్చడి చేశాను. ముందుగా మామిడికాయ తొక్కు తీసి ముక్కలు కట్ చేసుకున్నాను. తర్వాత మూకుట్లో నూనె వేసి కొంచెం మెంతులు వేసి ముందు వేయించాను. తర్వాత మినప్పప్పు, అది వేగాక ఎండుమిరపకాయలు, తర్వాత ఈ మామిడికాయ ముక్కలు వేసి బాగా మగ్గిన తర్వాత పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేశాను. చల్లారాక ఉప్పు బెల్లం వేసి గ్రైండ్ చేసుకున్నాను, కొంచెం నోటికి రుచిగా ఉంటుంది కదా అని. అయితే అంత చిన్న మామిడికాయ అయినా పులుపు ఎంత పులుపోనండి. అందుకని నేను కొంచెం గ్రైండ్ చేసాక చూసి మరి కొంచెం బెల్లం వేశాను. అయితే మా వాడు తిన్నప్పుడు ఏమన్నాడంటే, అమ్మ కొంచెం బెల్లం ఎక్కువైంది అన్నాడు. ఏం లేదు, నాకైతే చాలా సూపర్గా ఉంది, పుల్లగా ఉంది, తీయగా ఉంది. ఇంక ఈ పచ్చడి ఎందులో కనుక్కుంటున్నారా, పోపు పొంగల్ చేశానండి. సరే మా వాడు నాలుగైదు రోజులే బయటే తింటున్నాడు, ఎందుకు స్కిప్ చేయడం అని చేశాను. అందరికీ శుభరాత్రి.